దీంట్లో ఏముంది? ఎవరు పంపించారు? అభిసారిక. ఈ అభిసారిక ఎవరు? పార్సిల్ అందిందా? ఆ అందింది అందింది. ఓ, టీవీలోనా? అవును, ఇందాక టీవీ ఆపేశాను కదా, దానంతటా అదే ఎలా ఆన్ అయింది? సరిగ్గా ఆపలేదేమో, అంతే అయ్యుంటుంది. ఆ వస్తున్నా, రా బావా. బావా, నీకొక విషయం తెలుసా? ఇంతకు ముందు కొరియర్ బాయ్ బెల్ కొట్టాడు. ఆ టైంలో టీవీ ఆఫ్ చేసి వెళ్ళి డోర్ తీశాను. ఎవరూ కనిపించలేదు. పార్సల్ కనిపించింది. ఎవరు పంపించారా అని ఆలోచించాను. పార్సిల్ అందిందా అనే వాయిస్ వినిపించింది. టీవీ రన్ అవుతూనే ఉంది. టీవీలోంచి మాటలొచ్చాయి.
దాన్నే యాదృచ్ఛికం అంటారు.
అంటే?
కోఇన్సిడెంట్. అనుకోకుండా మ్యాచ్ అయ్యేదాన్నే కోఇన్సిడెంట్ అంటారు.
అవును బావా, ఆఫ్ చేసిన టీవీ ఎలా ఆన్ అయింది? ఇది కూడా కోఇన్సిడెన్సేనా?
సిరి, కాసేపు విసిగించుకు, నాకు తలనొప్పిగా ఉంది.
అయ్యయ్యో, కాలిపోతుందే. ఉండు బావా, టాబ్లెట్ కాఫీ తీసుకొస్తాను. బావా, మర్చిపోయాను, పార్సిల్ అక్కడుంది. ఎవరో అభిసారికట పంపించారు చూడు. ఏంటి బావా టెన్షన్ పడుతున్నావు?
ఇది ఇది ఇక్కడికి ఎలా వచ్చింది?
దీని గురించే కదా బావా ఇందాక చెప్పింది. అవును బావా, అభిసారిక ఎవరు?
అభిసారిక తను
ప్రేమగా పంపించిన వస్తువుని అలా పడేసావేంటి? హాయ్, హ్యాండ్ బ్యాగ్ ఎంత బాగుందో చూడు.
సిరి, భోజనం రెడీ చేయి, షూటింగ్కి వెళ్ళ.